మళ్ళీ జిమ్లో కసరత్తులు చేస్తున్నారు డార్లింగ్ ప్రభాస్. ప్రభాస్ సినిమాకి సంబంధించిన విషయాలతో పాటు లేటెస్ట్గా అయితే ఆయన జిమ్ అప్డేట్స్ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ప్రభాస్ బాడీ బిల్డింగ్ టెక్నిక్స్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు కదా. సో ఆయన నిజంగానే బాహుబలి అనిపించే రేంజ్లో ఉంటారు. సో అందుకే ప్రభాస్ తాజాగా చూస్తుంటే అసలు వేరే లెవెల్లో ఉన్నారు. అలాగే మంచి కాన్ఫిడెన్స్తోనూ చక్కగా అద్భుతమైన పర్సనాలిటీతోనూ ఆయన చూస్తుంటే జిమ్లో వారవా అనిపించేలాగున్నారు. ఇప్పటికే ప్రభాస్ బాహుబలి కానీ ఆ తర్వాత చూసిన లేటెస్ట్గా వచ్చినటువంటి ప్రతి సలార్ సినిమాలో కావచ్చు, కల్కి సినిమాలో కావచ్చు, డిఫరెంట్ బాడీతో అందరినీ కూడా అద్దరగొట్టే రేంజ్లో ఉన్నారు. సో ప్రభాస్ ఇప్పటికే బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని అనిపించాడు. అలాగే హాలీవుడ్కి కూడా ఏ మాత్రం తక్కువ కనిపించలేదు. సో ఇప్పుడు ప్రభాస్ బాలీవుడ్ ఎంట్రీకి టైం వచ్చేసిందని అందుకే ఇలా వర్క్ చేస్తున్నారంటూ చర్చలు జరుగుతోంది. సో ఏది ఏమైనా డార్లింగ్ ప్రభాస్ సినిమా ద్వారా బాలీవుడ్ వాళ్ళు, హాలీవుడ్ వాళ్ళు ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నారు. ఎందుకంటే అది బాడీ కాదు, బాక్స్ ఆఫీస్ అనిపించే రేంజ్లో మన ప్రభాస్ గురించి సేయింగ్ ఉంది. సో ప్రస్తుతం స్పిరిట్, కల్కి 2, అలాగే ఇక సలార్ 2 సినిమాలతో పాటు ఆయన రాజాసాబ్ సినిమా కూడా త్వరలో మన ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే. సో కల్కి సినిమాకి సంబంధించిన సీక్వెల్ కోసం ఏర్పాట్లు జరుగుతుండగా అందులో బాలీవుడ్ నుంచి మరికొందరు నటులు కూడా వస్తున్నారట. అందుకే ప్రభాస్ బాగా వర్కౌట్స్ చేస్తున్నట్టు తెలుస్తోంది.